ఇక్కడ కింద టెంపుల్ ఇనాగ్రేషన్ ఉన్నది. నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది ఇక్కడ. నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటావు. ఎవరు చింపడం మీకు తెలియదా? తెలియదా మీకు?
మున్సిపాలిటీ వాళ్ళు తీసి సార్, వెరిఫై ఆడితో మాట్లాడతాం, అదే మాట్లాడతాం సార్.
ఎవడు మున్సిపాలిటీ తిస్తాడు వాడు? ఎట్లా తీస్తాడు వాడు?
ఏమైందని
ఏం పద్ధతి ఇది?
కేసు బుక్ చేయండి.
నేను ఇక్కడ ఎంపీ ఉంటా, ఇక్కడ కేసులు లేదా కేసులు మేము చెప్పలేమా అవి? మేము ఒక నిమిషం చెప్పలేమా ఇప్పుడు? ఇది బ్యాడ్ ఇది. అరే ఈ గవర్నమెంట్ ఉంటే నువ్వు తాత జాగిర్ లెక్క బానిసవా నువ్వేనా?
ఇంట్లోకించి ఇస్తున్నారా?
ఇది మంచిది కాదు ఏసీపీ గారు. నేను ఇక్కడ ఉన్నా, నేను ఇక్కడ ఎంపీ ఉన్నా, మేము ఇక్కడ ఇరవై రోజులు ఇక్కడ స్ట్రగుల్ చేసుకున్నాం మేము. మీకు తెలు మీకు తెలుసు. బట్ నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? చూస్తా అంటున్నారు, చేస్తా అంటున్నారు. ఎవడో తెలియదు అన్ని చింపేసినోడు. కాదు, కానీ this is too bad. మా సెంటిమెంట్ మీద కొడుతున్నారు గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని పరీక్ష చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి. మా సహ మేము సహనంతో ఉన్న ఓపికతో ఉన్నాం, బలహీనత అనుకోకండి. ఇక్కడ కింద టెంపుల్ ఇనాగ్రేషన్ ఉన్నది. నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఉంటుంది ఇక్కడ. నువ్వు కంటికి రెప్పలా చూసుకుంటావు. ఎవరు చింపడం మీకు తెలియదా? తెలియదా మీకు?
మున్సిపాలిటీ వాళ్ళు తీసి సార్, వెరిఫై ఆడితో మాట్లాడతాం, అదే మాట్లాడతాం సార్.
ఎవడు మున్సిపాలిటీ తిస్తాడు వాడు? ఎట్లా తీస్తాడు వాడు?
ఏమైందని.
ఏం పద్ధతి ఇది?
కేసు బుక్ చేయండి.
నేను ఇక్కడ ఎంపీ ఉంటా, ఇక్కడ కేసులు లేదా కేసులు మేము చెప్పలేమా అవి? మేము ఒక నిమిషం చెప్పలేమా ఇప్పుడు? ఇది బ్యాడ్ ఇది. అరే ఈ గవర్నమెంట్ ఉంటే నువ్వు తాత జాగిర్ లెక్క బానిసవా నువ్వేనా?
ఇంట్లోకించి ఇస్తున్నారా?
ఇది మంచిది కాదు ఏసీపీ గారు. నేను ఇక్కడ ఉన్నా, నేను ఇక్కడ ఎంపీ ఉన్నా, మేము ఇక్కడ ఇరవై రోజులు ఇక్కడ స్ట్రగుల్ చేసుకున్నాం మేము. మీకు తెలు మీకు తెలుసు. బట్ నీ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ఏం చేస్తుంది? చూస్తా అంటున్నారు, చేస్తా అంటున్నారు. ఎవడో తెలియదు అన్ని చింపేసినోడు. కాదు, కానీ this is too bad. మా సెంటిమెంట్ మీద కొడుతున్నారు గుర్తుపెట్టుకోండి, మమ్మల్ని పరీక్ష చేస్తున్నారు గుర్తుపెట్టుకోండి. మా సహ మేము సహనంతో ఉన్న ఓపికతో ఉన్నాం, బలహీనత అనుకోకండి.